రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చేసి 19 తారీఖు 9 నెల 2025 సంవత్సరం. ఈ వీడియో తీస్తున్నాను. నైట్ అంతా ఫ్లవరింగ్ విడిగినాయి. మళ్ళా కాయ కటింగ్ కూడా ఒక వారానికి పోతే సిద్ధంగా ఉంది. మళ్ళా ఫ్లవరింగ్ ఈరోజు నైట్ ఇడిగినాయి. మళ్ళీ బడ్స్ కూడా వచ్చినాయి. మూడు స్టేజ్లు ఉన్నాయి. మొత్తం అంతా ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసి బడ్సు. ఈ కాయ వచ్చేసి వారానికి పడుతుంది, వారానికి కటింగ్ పడుతుంది. నైట్ ఫ్లవరింగ్ ఇడిగినాయి. మొత్తం తోట అంతా ఇదే విధంగా ఉంది. మొత్తం చూడండి రైతు మిత్రులారా, స్టెమ్ కూడా ఎంతో హెల్తీగా ఉంది. మొత్తం తోట అంతా ఇదే విధంగా ఉంది. ప్రతి ఒక్క లైన్కి ఇట్లే ఈ విధంగా ఉంది. నిన్న కొన్ని ఇడిగినాయి ఫ్లవరింగ్, నిన్న తక్కువ. ఈ పొద్దు ఒక 50% ఇడిగినాయి. రేపు ఒక 50% ఇడుగుతాయి. ఆల్మోస్ట్ రేపటికి అయిపోతాయి. మొత్తం లైన్ లైన్కి ఇదే ఉంది. వెరైటీ వచ్చేసి జైన్ వెరైటీ. మొత్తం ఇదే విధంగా ఉంది తోటంతా. ఈ మోట్లో కొద్దిగా తక్కువ, మధ్యలో ఎక్కువ. ఒక్కో తూరి మధ్యలో ఎక్కువ ఫ్లవరింగ్ వస్తాయి, ఒక్కో తూరి మోట్లో ఎక్కువ వస్తాయి. టెల్లీస్ పద్ధతిలో సాగు చేస్తున్నాము. 1.5 ఎకరా, 6000 మొక్క. చూడండి మిత్రులారా, ఇంకొక వారం పడితే మైన్ కటింగు. రేపటికి ఒక 10 బాక్సులు అయితే ఇది కావచ్చు, తక్కువ. వారం పోతే మైన్ కటింగ్ అనమాట. అంటే మైన్ కటింగ్ అంటే ఒక కటింగ్కి 2 టన్నుల పైన కావచ్చు. చూడండి. ఇదంతా కాయ అంతా ఇప్పుడు ఒక వారానికి, ఇదంతా వారానికి కటింగ్ పడుతుంది. కొన్ని ఫ్లవరింగ్, కొన్ని బడ్డింగ్ వచ్చినాయి. మొన్న వచ్చిన వర్షానికి, 3 రోజుల ముందు వచ్చిన వర్షానికి, 3 రోజుల వెనక వచ్చిన వర్షానికి బడ్డింగ్ వచ్చింది. మళ్ళా అంతకుముందు 10 రోజుల కింద వచ్చిన వర్షానికి ఫ్లవరింగ్.
నిన్న నైటు అంటే 18 తారీఖు కొన్ని ఇడిగినాయి, 19 తారీఖు కొన్ని ఇడిగినాయి. 18 తారీఖు, 19 తారీఖు, 9వ నెల 2025 సంవత్సరం. చూడండి మిత్రులారా, రైతు సోదరులారా, మొత్తం తోటంతా ఇదే విధంగా ఉంది. మనకి ఈరోజు రేపు వర్షం రాకపోతే ఆల్మోస్ట్ 100కి 100% ఫ్లవరింగ్ ఇడిగిందంతా మనకి ఖచ్చితంగా ఫ్రూట్ ఖచ్చితంగా వస్తుంది అనమాట. మనకి ఈరోజు రేపు అట్లా వర్షం వస్తే కొద్దిగా డ్రాప్ అవుతుంది. ఇది అక్కడక్కడ కొన్ని కొన్ని కటింగ్ పడే సిద్ధంగా ఉండాలి. రేపు కటింగ్ కొడతాము, చేస్తాము.